సార్ ఎలా ఉంది సార్ nidadavolu ఈసారి ఎవరికి అవకాశం ఉంది?
nidadavolu ఖచ్చితంగా దుర్గేష్ గారు లాంటి మహానుభావుడికి దక్కింది. యాక్చువల్గా మేము రాజమండ్రి రూరల్ కడియం గ్రామం. అంత మంచి నాయకుడిని మేము కోల్పోయామే. ఇలాంటి నియోజకవర్గానికి వెళ్ళిపోతున్నాడని ఒక బాధ నిజంగా ఇవాళ వీడ్కోలు లాంటిది. నిజంగా చెప్పాలంటే కూడా దుర్గేష్ గారిని ఇవాళ nidadavolu దాకా సాగనంపేమంటే వీడ్కోలు అంటే ఎంత మంచి ఒక మంచి నియోజకవర్గం నుంచి ఇంకో మంచి నియోజకవర్గానికి ఆయన అప్పచెప్పాం. కానీ ఎక్కడున్నా సరే అలాంటి మంచి వ్యక్తికి అఖండ మెజార్టీతో జన సైనికులు కానీ తెలుగుదేశం వారు కానీ బీజేపీ కూడా ఈ సంకీర్ణంగా ముగ్గురు కూడా అఖండ మెజార్టీతో నెగ్గిస్తారు. ఖచ్చితంగా విజయం జనసేనదే. ఖచ్చితంగా దుర్గేష్ గారు అఖండ మెజార్టీతో నెగ్గడం ఖాయం, పక్కా.
అంటే ఇక తక్కువ టైం ఉంది కదా, పర్లేదంటారా మరి? సరిపోద్ది అంటారు,
ఖచ్చితంగా అండి. అంటే ఏంటంటే ఆయన మంచితనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గతంలో చూశారు, ఇప్పుడు nidadavolu వారికి కూడా తెలుసు, రుచి చూశారు. పక్క పక్క నియోజకవర్గం కానీ కనుక అంతగా దూరం ఉండదు, ఖచ్చితంగా కూడా ఆదరిస్తారు, ఆయన్ని మమేకమవుతారు. ఎందుకంటే ఎలాంటి వ్యక్తితోనే ఆయన మా నాయకుడితోనే ఒకలాగే ప్రవర్తిస్తారు, కింద స్థాయి కార్యకర్త కూడా ఒకే విధంగా ఆ పలకరింపు అనేది ఆ దుర్గేష్ గారికి ఏదో అంటే వెన్నతో పెట్టిన విద్య. నిజంగా కూడా చాలా లౌకిక వాది. ఖచ్చితంగా ఆయన ముందుకే దూసుకెళ్తారు, ఖచ్చితంగా అందరినీ కలుపుకుని వెళ్తారు. తెలుగుదేశం వారు కూడా అంతే విధంగా ఎన్ని వ్యతిరేకాలు ఉన్నా సరే ఖచ్చితంగా అన్ని సమీకరించుకుని ఖచ్చితంగా ఇస్తారు.
సపోర్ట్ ఇస్తారంటారా మరి ఈసారి?
ఎందుకంటే అలాంటి మంచి నాయకుడికి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ లభిస్తుంది.
కందుల గారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమని ఇదే చూస్తున్నాను నేను కూడా ఇక్కడ.
అంటే గెలుస్తారని అవకాశం అనుకుంటున్నారా nidadavolu
అంటే గెలుస్తారనేసి అవకాశం ఉంది, కంపల్సరీ గెలుస్తారు. వ్యక్తిగతంగా చాలా మంచివాడు ఆయన.
కందుల దుర్గేష్?
అదండి మాది కడియం నుంచి ఇక్కడికి వచ్చామంటే ఎందుకు వచ్చామనుకున్నా ఆయన కోసం.
అదేలేండి.
మాత్రం అదే రాజమండ్రి రూరల్ కోసం మేము పోరాడేమండి, ఆయన కుదరలేదు. బుచ్చి చౌదరి గారు అమ్మ మాకు కావాలని కూర్చుంటామని ఇక్కడికి వచ్చారండి. కంపల్సరీగా మాత్రం ఇక్కడ కంపల్సరీ ఇక్కడ కూడా బాగుందండి.
ఇక్కడ బాగానే ఉంది కందుల గారికి nidadavolu
కందులు గారికి nidadavolu బాగానే ఉందండి.
గెలుస్తారంటారా మరి?
గెలుస్తారండి, కంపల్సరీ గెలుస్తారండి.
బ్రహ్మాండ బ్రహ్మాండం ఉంటుందండి.
బాగుంటుంది అంటారా?
చాలా బాగుంది. ఆయన ఆయన అయిపోతాడు కూడా. ఆయన ఇప్పుడు ఆయన మా రాజమండ్రి నియోజకవర్గంలో కూడా ఆయన తిరిగింది అందరికీ పర్సన్, ప్రతి పర్సన్ కూడా ఆయన కలిసే వ్యక్తి కూడా. ఇక్కడ కూడా అదే సేవలు ఇక్కడ ఈయన చేస్తారని మేము చేస్తారు కూడా. ఆయన ప్రతి ఒక్కరిని ఇలా భుజం తట్టి మా బాసు బాగున్నాం అని చెప్పేసి అడిగే వ్యక్తి ఆయన.
అదేలేండి.
అది జనసేన, జై జనసేన.
ఎలా ఉండబోతుంది అంటారు nidadavolu?
బాగుంటుంది సార్. ఆయన అంత అందరూ కలిసి అభిమానిస్తారు. అతను అందరినీ ఆప్యాయంగా పలకరించగల వ్యక్తి, అందరితో అందుబాటులో ఉండేవాడు. మాకు రూరల్ నియోజకవర్గంలో పది సంవత్సరాల పాటు అతను సేవ చేశాడు. అప్పుడు ఏ ఏ పదవి రాలేదు, అయినా అతను అంటిపెట్టుకుని ఉన్నాడు పది సంవత్సరాల పాటు. ఆ ఆ అభిమానం మా అందరికీ వచ్చి ఇక్కడ కూడా ఈయన వస్తే రేపు పొద్దున్న భవిష్యత్తులో ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది బాగానే మేము కోరుకుంటున్నాం.
గెలుస్తారంటారా? మంచి మెజారిటీ వస్తుంది అంటారు ఇక్కడ nidadavolu?
గ్యారంటీగా గెలుస్తారండి. అతను అతని ప్రేమాభిమానాలు చూస్తే ఇక్కడ జనం గ్యారంటీగా గెలుస్తారు.
సార్ మీకేమనిపిస్తుంది సార్ ఇక్కడ కందుల కందులు గారు
మంచి వ్యక్తి అండి. ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా అందరినీ ఆయన అభిమానించి ఆయన మా ఆయనకి అచంగంట మేజంతో కోరుకుంటారు. నేను
నిడదవోలులో మరి కందుల గారికి అవకాశం ఉందంటారా?
ఉందండి, పక్కా ఉంది.
ఈసారి ఎవరికి అవకాశం ఉందంటారు?
దుర్గేష్ గారు.
కందులు గారు జనసేన.
జనసేన.
ఏంటి మరి తక్కువ టైం ఉంది కదా, పర్లేదంటారా మరి?
ఎంత తక్కువ ఉన్నా దుర్గేష్ గారు మంచి వ్యక్తి కదండి, ఆయన వైపు నలుగురు నిలబడతాం.
ఉమ్.
ఎందుకంటే రాజకీయం అదే అవినీతి మచ్చలేని నాయకుడు, ప్రజల వైపు నిలబడే నాయకుడు.
ఉమ్.
ఇదివరకు నాయకుల కన్నా ఈయన నెంబర్ వన్.
ఉమ్.
ఈయన వైపు మేము నిలబడతాం, మేము గెలిపించుకుంటాం జనసేన సీట్ని nidadavolu.
అంటే పవన్ కళ్యాణ్ గారు తక్కువ సీట్లు అనుకుంటున్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
అదే అండి, తక్కువ సీట్లైనా ఎక్కువ సీట్లైనా ఎన్ని ఎన్ని తక్కువ ఉన్నా అన్నీ మంచిదండి మాకు. ఎందుకని బలంగా నిలబడగలం, ఎన్ని తక్కువైనా నిలబడగలం.
బలంగా పనిచేస్తారు.
తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా మా మంచి గురించి చేస్తారు, నాకు తెలిసండి. ఆయన ఏది మాట్లాడినా ప్రజల కోసమే మాట్లాడతాడు. ప్రభుత్వం మా పొత్తులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కానీ పొత్తు మీద పవన్ కళ్యాణ్ గారు జనాలకి పాడు చేసే పని ఏది చేయరు. అన్ని జనసేన తరపు జనాలకి మంచి చేసేదే చేస్తారు. అది
అంటే ఈ nidadavolu మాత్రం ఎలా ఉంటది అంటారు ఈసారి?
nidadavolu దుర్గేష్ గారికి వస్తుందండి.
ఇక్కడ అవకాశం బాగుందంటారా?
చాలా బాగుందండి, చాలా బాగుంది, గెలుస్తారండి.
గెలుస్తారంటారా nidadavolu? ఉమ్. అంటే గా- తక్కువ టైం ఉంది కదా మరి.
ఇప్పుడు ఏమున్నా కానీ ఇదివరకు ఎంపీకి చేసాం కందుల దుర్గేష్ గారికి.
ఉమ్, ఉమ్. ఓకే, ఈసారి మంచి అవకాశం ఉంటుంది అంటారా మరి?
మంచి అవకాశం మరి ఇస్తుందని అనుకుంటున్నామండి.
టీడీపీ సపోర్ట్ ఇస్తుందంటారా బాగానే?
మరి ఇవ్వకపోతే లాభం లేదు కానీ మరి అండి ఇస్తుందని మరి
ఉమ్, ఉమ్. ఇస్తుందంటారా మరి? ఉమ్.
ఈసారి అదే వస్తుందండి,
ఆ.
ఇవ్వకపోతే.
టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్.
అదండి.
కందులు గారికి మరి?
కందులు గారు పరిపాలన కూడా బాగుందండి. ఇప్పుడు ఆయన కూడా వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఆయనకే సీట్ ఇచ్చారు కదండి.
అవునండి.
అవును, సీటు ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఆయన గెలిచాడండి.
ఓకే, గెలుస్తారంటారా? nidadavolu బాగానే ఉంటుందంటారా?
మొత్తం nidadavolu అంతా ఇప్పుడు ఆయనే గెలిచాడు. పరిపాలన కూడా ఆయనదే బాగుందండి ఇప్పుడు.
సార్ ఎలా ఉంది సార్ ఇక్కడ దుర్గేష్ గారికి?
దుర్గేష్ గారు వ్యక్తిగతంగా అయితే వ్యక్తిత్వం మంచి, అన్ని కులాలని కొంచెం సర్దుకుని వెళ్ళేటువంటి విధానం ఉన్నటువంటి వ్యక్తి, కుల మత భేదాలు లేకుండా ఉన్నటువంటి వ్యక్తి.
ఉమ్. ఉమ్.
నేను అయితే ఒక రజు కుటుంబంలో పుట్టాను. మాది మారుమూల గ్రామం పొట్టిలంక. నేను మూడేళ్ళ ఓటింగ్లో దాదాపు మొన్న పన్నెండు వందల ఇరవై నాలుగు ఓట్లు మెజార్టీతో నెగ్గాం.
ఉమ్.
మార్గన్ భద్రామ గారు దత్తత తీసుకున్నటువంటి గ్రామంలో.
ఓకే.
దుర్గేష్ గారు గత ఎమ్మెల్సీ టైం కానించి కూడా దాదాపుగా పదిహేడు సంవత్సరాల మట్టి పార్టీ పార్టీకి అతీతంగా ఉండి అతను అతను ఎటుంటే అటే మేము ఉండటం జరిగింది.
ఉమ్. ఉమ్.
అటువంటి అప్పుడు దుర్గేష్ గారు చాలా మంచి వ్యక్తి. అతను ఖచ్చితంగా ఇక్కడ మాకు గెలి గెలిపిస్తారని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మేము నమ్మకంగా ఉన్నాం అనేసి.
అంటే రూరల్ నుంచి ఇటు రావటం ఇబ్బందిగానే ఉందా?
రూరల్ గురించి అయితే కొంచెం అయితే ఇబ్బందిగానే ఉంది సార్. ఎందుకంటే అక్కడ మాకు మేము నమ్ముకుని ఉన్నాం. ఇది మా రాజమండ్రి రూరల్ మాకు చాలా ఆ, పుణ్యం చేసుకున్నటువంటి ఆ విధానంలో ఉన్నాం. ఎందుకంటే చాలా అభివృద్ధి అవుద్దన్న ఆలోచనతో ఉన్నాం. అక్కడ తప్పని పరిస్థితిలో మేము రావాల్సి వచ్చింది. దాని మీద ఇక్కడ కూడా సానుకూలంగా ఉంటారనేసి మాకు చెప్తాం జరిగింది. ఆ, ఎక్కడైనా నగ్గుతారు దుర్గేష్ గారు ఎత్తెత్తాన్ని బట్టి అనేసి చెప్పారు. అదే రకంగా ఇక్కడ స్థానికులు కూడా ఖచ్చితంగా గెలిపిస్తారని ఆలోచనతో ఉన్నాం.
Right sir.
Janasena రాయమ పొట్ల రాజమండ్రి అయితే తెలుగుదేశం బుచ్చి చౌదరి గారు, ఇక్కడ అయితే జనసేన దుర్గేష్ గారు, nidadavolu దుర్గేష్ గారు అండి.
ఇక్కడ nidadavolu అంతేనా?
పొట్లంక అయితే అండి, కడియం మండలానికి అయితే నెంబర్ వన్ గా ఇంట్లోంచి రావక్కర్లేదు.
ఎలా ఉంది సార్ ఈసారి కందుల గారికి ఎలా ఉంది nidadavolu?
కందుల దుర్గేష్ గారికి చాలా బాగుంటదండి. టీడీపీ జనసేన కలితే ఇంకా వైసీపీ కంటికి కాపాడదు, కనపడదు.
కనపడదంటారా?
మాలాంటి లేబర్కే టీడీపీ అయినా సరే జనసేన వచ్చినా మాకు బాగుంటది.
ఓకే.
ఇది వరకు మేము కట్టబడి ఇసుక ర్యాంపుల్లో రోజు ఐదు ఆరు వందల రూపాయలు ఏడు వెయ్యి రూపాయలు సంపాదించుకునేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చాక మేము నాశనం అయిపోయాం. ఏ కరెంటు బిల్లు అనగా, ఇంటి పన్ను అనగా, చెత్త పన్నుకి, ఈ వారంటీలకి, జాబులకి వీళ్ళకి సరిపోద్ది. ఈ చెత్త పన్ను వసూలు చేసే డబ్బులు సరిపోతాయి ఈ వారంటీలు నెట్టుకుంటాయి.
ఓకే.
అంటే ఈ ప్రభుత్వం ఎక్కడికెక్కడ నాశనం అయిపోయింది, దొంగ ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వాన్ని ఈ దెబ్బతోటి గోదావరిలో కలిపేస్తారు అంతే.
అంతేనా? మరి సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నాడు కదా.
ఏంటంటే సంక్షేమ పథకాలు ఏనాడు కష్టపడిస్తున్నాడా? మాట చెమట ఊడ్చాన్ని ఇస్తున్నాడా? మేము కష్టపడుతున్నాం, మేము చెమట ఊడుతున్నాం. ఆడు ఇచ్చిన ప్రభుత్వాలు ఏముంది? ఈ కందిపప్పు, మినపప్పు, కరెంటు బిల్లులు, మందు, వీటి మీద సంవత్సరాల పథకాలు వాళ్ళు ఇచ్చే పథకాలన్నీ ఇయ్యే.
మరి కందులు గారికి ఈసారి ఇక్కడ మార్చారు, మరి ఒక రాజమండ్రి కాకుండా పర్లేదంటారా?
కందుల దుర్గేష్ గారు ఎత్తు మంచోడు అండి. బుల్లంక ఏరియాలో అదంతా కడుపులంక ఏరియా అంతా చూస్తే ఆయన గురించి చాలా బాగా చెప్పారు. ఆ మహానుభావుడు కూడా అక్కడ పచ్చగా ఉన్నట్టు ఇక్కడ కూడా వచ్చితే పచ్చదనం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మేము అందరం కలిపి ఆయన చేద్దాం అనుకుంటున్నాం.